ఈ కార్తీక మాసంలో నేను చేసుకున్న పనులు, గుడికి వెళ్ళేవి, మన ఏమేం పూజ చేసుకున్నాము, మన ద్వాదశి తర్వాత జాతరలు, మా కురుమూర్తి జాతర అండి ఇది. ఈ జాతరలో మేము ఇలా దాసంగాలు పెడుతుంటాము. అంటే దేవుడికి మట్టి కుండలను అప్పటికప్పుడు తీసేసుకొని మనం కట్టెల పొయ్యిల మీద ఇలా కుండలు పెట్టి దాంట్లో అన్నము, పచ్చి పులుసు, సిరాపూరి అలా చేసి భగవంతుడికి సమర్పిస్తాము. కురుమూర్తి జాతర చాలా ఫేమస్. ఇక్కడ మనకు ఇలా దాసంగాలు అనేసి అంటారు వీటిని. ఇలా పెట్టేసి నైవేద్యంగా వాటికి దేవుడికి సమర్పిస్తాము. అదేవిధంగా ఇలా మూడు కుండలు పెట్టేసి ఇలా చేస్తామండి. ఇది మన ఇంటి ఆచారం కాబట్టి ఆ విధంగా నడుస్తుంది. ఇది కురుమూర్తి జాతర ఇక్కడ మా ఊరి దగ్గర ఫేమస్ అనమాట. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ మెయిన్ ప్రత్యేకత ఈ ఉద్దాలు. ఉద్దాలు అంటే దేవుని యొక్క పాదాలు. అవి ఒక్క పొద్దుతోటే చేస్తారండి. వాటిని అందరూ మన వీపులమైన కూర్చున్నప్పుడు వాటిని తీసుకొని వెళ్తూ ఉంటారన్నమాట. ఇట్లా కొండ మధ్యలో ఒకరోజు మొత్తం దేవుడికి పైకి ఉద్దాలు అనేసి గుట్టపైకి వెళ్ళే వరకు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ నుంచి సాయంత్రం రాత్రి అవుతుంది. ఇలా దేవుడు కొండ మధ్యలో ఉంటాడు. ఇది మనం కురుమూర్తి జాతర. కార్తీక మాసంలో నదిలో మనం దీపారాధన మెయిన్ ప్రాముఖ్యత కదా. ఇక్కడ శివాలయం టెంపుల్లో నేను ఒకరోజు గుడికి వెళ్ళాను కార్తీక మాసంలో సోమవారం. ఇలా డొప్పలో లేకున్నందుకు అభిషేకం చేసేసి దీపారాధన చేశానండి. చాలా ఒక మన శివుడికి ఇష్టమైన మాసం కార్తీక మాసం. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను కార్తీక మాసం. మన పారిజాతాలు రాలినప్పుడు ఇలా పక్షుల సౌండ్, తెల్లవారుజామున ఎంత హాయిగా ఉంటుంది.
మేలుకో హరి సూర్యనారాయణ.
ఏకాదశి రోజు ఇలా పిండి దీపం పెట్టానండి వెంకటేశ్వర స్వామికి. ఆ రోజు ఉపవాసం ఉండి దీపారాధన చేశాను. నెక్స్ట్ మరుసటి రోజు ద్వాదశి రోజు ఒక టెంపుల్కి వెళ్ళి దీపారాధన చేసి వచ్చాను. ద్వాదశి రోజు ఇలా ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే లేచేసి మన ఉసిరి కొమ్మ తీసుకొని అమ్మవారికి, తులసమ్మకు, విష్ణుమూర్తికి ఇలా మనం అలంకారం చేసుకొని రెండు కొత్తవి దండలండి అలా కూడా నేను తెచ్చి అమ్మవారికి సమర్పించాను. ఇది మన చూసారా, ఇది ఒక చెక్క, వాటిపైన నేను రోజు దీపారాధన చేసేదాన్ని. ఎందుకంటే తులసి కోట దగ్గర అంతా బట్టలు పెట్టుంటాం కదా, ఏమన్నా అవుతాయి అనేసి ఉద్దేశంతో ఇలా నేను ఒకటి చెక్క తాడుమైన జాజుతో అలికి ముగ్గు వేసేసి ఇలా దీపారాధన వేసాను. ఫస్ట్ ఉసిరికాయ దీపం పెట్టాను నెయ్యితోటి. ఆ విధంగా ఇలా తులసమ్మతో దీపారాధన చేసేసి మనం రోజు ఇలా ఇంట్లో ధూపం కూడా వేశాను.
శ్రీ సస్యలక్ష్మి
తులసి కోట దగ్గర పెట్టంగానే నాకు బండి అవైలబుల్గా ఉంది కాబట్టి డైలీ టెంపుల్ కూడా వెళ్ళేసి దీపారాధన చేసి వచ్చాను. ఒక్కొక్క రోజు ఒక టెంపుల్కి, ఒకరోజు ఆంజనేయ స్వామి గుడికి, ఒకరోజు వెంకటేశ్వర, ఒకరోజు శుక్రవారం అమ్మవారి గుడికి, బాబా గుడికి, ఇలా బాబా దగ్గరికి వెళ్ళాను. ఆ రోజు మంచి అభిషేకం జరిగిందండి. చాలా సంతోషం అనిపించింది. అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా గురువారం రోజు దత్తాత్రేయుడికి అన్నిటికీ దీపారాధన చేసుకుని వచ్చాను. ఒక్కొక్క రోజు ఒక విధంగా అమ్మవారిని తులసమ్మని ఒక్కొక్క రకంగా అలంకరించుకున్నాను. చిన్న బట్ట ముక్కలు కుట్టించుకొని అలా చేసుకున్నాను. ఒకరోజు ఎల్లమ్మ గుడికి ఇలా దీపాలు వెలిగిస్తే ఆ దీపాల కాంతుల్లో మనకు కార్తీక మాసం చాలా సంతోషం అనిపిస్తుంది. శివుడికి ప్రత్యేకమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు దగ్గర అక్కడ అన్ని ఇలా దీపాలు వెలిగించుకున్నాను. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కోసం నేను వడలు వేశానండి, మన మినపప్పు వడలు. దాంట్లో మామూలుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర మిక్సీ వేసేది. అవన్నీ వీడియోస్ నేను తీయలేదు, అలానే జస్ట్ ఇలా చూపిస్తున్నాను మీకు. బ్రేక్ఫాస్ట్ ఆల్మోస్ట్ అందరు చేసుకునే విధంగానే ఇది వడలు. ఇలా మనం పచ్చి ఆకుల పైన బాదం ఆకులు, మా ఇంట్లో బాదం ఆకులు చెట్టు ఉంది కాబట్టి వాటిని తీసుకొచ్చి నేను ఎందుకో మంచి పచ్చి ఆకులో తినాలనిపించింది. ఆ విధంగా పచ్చి ఆకుల పైన కొన్ని వడలు వేసుకొని ఇలా టమాటా పచ్చడి అండ్ పల్లీ పొడి ఫ్రెష్ చేశానండి. వాటితోటి నేను మామూలు పల్లి చట్నీ ఏం చేయలేదు, వాటితోటి నేను బ్రేక్ఫాస్ట్ ముగించాను. ఈ విధంగా టమాటా పచ్చడి ఆల్మోస్ట్ టమాటాలు మగ్గించి కొంచెం చింతపండు అలా విధంగా చేశాను. పల్లీ పొడి కొంచెం పల్లీల పొడి, కొద్దిగా టమాటా పచ్చడి వేసేసుకొని ఇలా లైట్ బ్రేక్ఫాస్ట్ అండి. చూసారా, మంచి పచ్చి ఆకుల పైన అలా తింటుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. అలానే మా బాదం చెట్టు ఈసారి మాత్రం ఫుల్ పూతండి. అంతకుముందు నుంచి దాదాపు ఒక 10-15 కాయల పైన మేము తింటాము. అవి కూడా తోలు తీసేసి కొంచెం ఎండలో ఆరబెట్టేసి ఇలా కాయలు నేను పలగొడుతున్నాను చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మాతో చాలా సన్నగా ఉంది బాదం కాయ. ఇది కూడా మనం ఆర్గానిక్ ఇంట్లోనే ఫ్రెష్ బాదం కాయలు తింటున్నాం.
ఆర్గానిక్గా బాదం కాయలు కూడా తింటున్నాం చీర.
ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది నాకైతే.
ఆల్రెడీ ఒక చెట్టుకి వెళ్ళి పడ్డది అది.
మన చెట్టు నీడతో పాటు ఇది కూడా వచ్చింది. ఇదండి నేను చేసుకున్న కార్తీక మాసం పూజలు, ద్వాదశి ఏకాదశి. ఈ విధంగా ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.